మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది 3 BHK flat అండి. ఇది మనకి Bolarum to Kompally వెళ్ళే రూట్లో సేల్కి వచ్చింది. ఇది టోటల్గా 1630 SFT east ఫేస్లో ఉన్న ప్లాటు. ఇప్పుడు మనం చూసేది ఒకటి శాంపుల్ 3 BHK అండి. మనకి ఇది టోటల్గా 5 ఫ్లోర్స్ ఉన్న అపార్ట్మెంటు. సెల్లార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ప్లస్ లోపల మనకి children play area and garden ఇట్లా మంచి అమెనిటీస్ ఉన్నాయి. ఫ్లాట్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. పెద్ద hall and dining area, puja, kitchen and kitchen utility area, 3 bedrooms with attach bathroom. ఇది టోటల్గా ఫ్లాట్ ప్లాన్. ఇది ప్రైస్ వచ్చేసి 5000 పర్ SFT ఉందండి. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఏముండదు, ఫిక్స్ రేట్ అది. ప్లస్ మనకి బ్యాంక్ లోన్స్ కూడా 80% అవైలబుల్ ఉంటుంది. అన్ని మేజర్ బ్యాంక్స్ నుంచి లోన్ అనేది ఫెసిలిటీ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.